హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇక్కడైతే మార్నింగ్ పూజ అయిపోయిందండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మామిడి పండ్లండి. ఫస్ట్ మార్నింగ్ ఇంకా మా హస్బెండ్ అయితే మామిడి పళ్ళు తీసుకొచ్చారు. ఫస్ట్ ఫస్ట్ అయితే దేవుడికి పెట్టామండి. ఇంకా ఈ మామిడి పళ్ళు అయితే బెంగనపల్లి అండి. నాలుగు వందల రూపాయలకు డజన్ ఇచ్చారంట మార్కెట్లో. చిన్నగా పెద్దగా అలా ఉన్నాయండి. ఈ ఈ పక్కనున్నవైతే ఇవి రసాలండి. ఇవి హండ్రెడ్ రూపీస్ అంటండి అవి ఫ్రూట్స్. నాకైతే మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం అండి, చాలా పిచ్చి. అసలు ఓన్లీ సమ్మర్లో కాకుండా ఎవ్రీ సీజన్లో మ్యాంగోస్ దొరికితే చాలా బాగుండనిపిస్తుందండి. ఇంకా అన్నం తినకపోయినా పర్లేదు కానీ ఈ మామిడి పళ్ళు తినాలనిపిస్తుంది. అంత ఇష్టం అండి మామిడి పళ్ళు అంటే. ఇంక ఈ mangoseason అంతా పండగే పండగ అండి. ఇంకా మామిడి పళ్ళు తినడమే తినడము. నాకు అంత ఇష్టం అండి ఈ మ్యాంగోస్ అంటే. ఇంకా వీటినైతే జ్యూసులు చేసుకొని తాగడము, ఆ రసాలు అయితే అలాగా తినేయడం అంటే ఆహా అసలు సూపర్ అండి. ఇంకా mangojuice చేసుకొని ఖచ్చితంగా తాగేయాల్సిందే. ఈవినింగ్ అయితే నేను ఇక్కడ mangojuice చేస్తున్నానండి. ఈవినింగ్ వరకు ఏమీ ఆగలేదండి. మధ్యాహ్నం ఆల్రెడీ కట్ చేసుకొని తిన్నాము. చాలా బాగున్నాయండి. యాక్చువల్గా అయితే మేలో అయితే ఇంకా చాలా బాగుంటాయండి ఈ మామిడి పండ్లు. ఇప్పుడు అసలు ఇవి మా హస్బెండ్ తెస్తారని కూడా నేను అనుకోలేదు. ఎందుకంటే ఇవి కొంచెం చప్పగా ఉంటాయి, మందులు వేసి మగ్గ పెడతారు కదా అని నేను కూడా అడగలేదు. ఇంకా మాకు ఇష్టం అని అయితే తీసుకొచ్చారు. ఒకటి కొంచెం పుల్లగా అనిపించింది, ఒకటేమో కొంచెం స్వీట్గా ఉంది. నేనైతే ఇక్కడ త్రీ మ్యాంగోస్ తీసుకొని జ్యూస్ చేస్తున్నానండి ఇంకా అందరికని. అసలు ఆ మామిడి పండు ఆ స్మెల్లే సూపర్గా ఉంటుందండి. ఆ స్మెల్కే టెంప్ట్ అయిపోతాము మ్యాంగోస్ తినాలని. నాకైతే అంత ఇష్టం అండి మామిడి పళ్ళు అంటే. ఇంకా mangoseason వస్తే ఇంకా నేనైతే మోస్ట్లీ ఎక్కువగా మామిడి పళ్ళే తింటూ ఉంటానండి.
మా పెద్దమ్మాయికేమో ఎక్కువ కాయలంటే ఇష్టం అండి, ఉప్పు కారం వేసుకుని తినడం అంటే. పండ్లు అయితే ఎక్కువగా తినదు, ఇంకా అందువల్లే జ్యూస్ చేస్తున్నాను, జ్యూస్ అయితే తాగుతుందని. ఇంకా నేనైతే పళ్ళు ఎక్కువగా తింటాను, మా చిన్నమ్మాయి నేను. ఇక్కడైతే టేస్ట్ చూసానండి, బాగుంది. ఒకటి కొంచెం పుల్లగా అనిపించింది. ఇంక ఇక్కడైతే నేను మిక్సీ పడుతున్నానండి జ్యూస్ చేయడానికని. ఇవి ఇక్కడైతే నేను కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఒకటి మ్యాంగో కొంచెం పుల్లగా ఉందని కొంచెం అయితే షుగర్ వేసానండి. స్వీట్గా ఉంటే అసలు షుగరే అవసరం లేదండి. ఇక్కడ ఫ్రిడ్జ్ వాటర్ అండి, కూల్ వాటర్ కూడా యాడ్ చేశాను. పాలు వేయచ్చు కానీ మా పెద్దమ్మాయికి పాలంటే నచ్చవు, ఇంక అసలు తాగదు. అందువల్ల నేను వాటర్ యాడ్ చేశాను. ఇంకా మిక్సీ అయితే పట్టేశానండి జ్యూస్ని. మా ఇద్దరు అమ్మాయిలకైతే ఇంక ఇక్కడ ఇవి గ్లాస్ జార్స్ తీసుకున్నానండి అప్పుడు బిఫోర్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు డీమార్ట్లో. ఇంకా ఇద్దరికైతే ఈ జార్లో జ్యూస్ పోస్తున్నానండి. నేనైతే ఈ mangojuice అయితే వాటర్ వాటర్గా చేయనండి, తిక్కుగానే చేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే తిక్కు స్మూతీ లాగా చేస్తానండి, హ్యాపీగా స్పూన్ వేసుకొని తినొచ్చు, అలా చేస్తాను. ఇంకా ఇద్దరికి గ్లాస్ జార్లో పోసేసి క్యాప్స్ అయితే పెట్టేస్తున్నానండి. ఈ స్ట్రాస్ అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి, ఇవి రీయూజబుల్ అండి స్ట్రాస్. ఇంకా జార్లో పోసేసి మా ఇద్దరు అమ్మాయిలకైతే తీసుకెళ్ళి ఇచ్చానండి. వాళ్ళిద్దరూ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఇంకా ఈ జ్యూస్ తాగేసి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడమే. ఈ బ్లూ కలర్ తీస్తుంటే మా పెద్దమ్మాయి ఆ బ్లూ కలర్ నాది అని అంది, అందువల్ల ఇంకా జార్ మా చిన్నమ్మాయికి ఇచ్చాను. ఈ గ్రీన్ కలరు మా పెద్దమ్మాయిది, మర్చిపోయి బ్లూ కలర్ ఇచ్చాను. మా చిన్నమ్మాయి అయితే నాది అంది, ఇంకా తనకే ఇచ్చాను ఆ బ్లూ కలర్ జారు. మా పెద్దమ్మాయిని అడిగాను, ఆమె ఎక్కువగా మ్యాంగోస్ తినదు కాబట్టి. ఇంకా నేను ఫస్ట్ తాగాను, నేను ఫస్ట్ తాగాను, నాదైపోయింది నాదైపోయిందని చూసుకుంటున్నారు ఇద్దరు.
నా జార్లో లేదని చూసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళానండి. ఇక్కడ డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాను కదా, అక్కడ మామిడి చెట్టు ఉందండి. ఇంకా మేము కొంచెం ముందుగా వెళ్ళాము, ఇంకా అప్పుడు పిల్లలు ఎవరు రాలేదు. ఇక్కడైతే మేడం వాళ్ళకి మ్యాంగో చెట్టు ఉంది, మ్యాంగోస్ కాసాయండి. చాలా బాగున్నాయండి. ఇలా చేతితో ముట్టుకుంటేనే అన్నీ అందుతున్నాయి. ఆ మ్యాంగోస్ని చూస్తేనే చాలా సంతోషం అనిపిస్తుందండి నాకైతే. మీకు నాలానే మామిడి పళ్ళు అంటే ఇష్టమా అండి? కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి మామిడి పళ్ళు. ఈ మామిడి పళ్ళు తినేస్తూ బతికేయాలనిపిస్తుంది, అంత ఇష్టము. ఓకే అండి, మరి బాయ్.